Welcome to 100 TV News. ప్రజల విశ్వసనీయతే మెట్రో ఉదయం మీడియాకు బలం. డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ. నేడు మెట్రో ఉదయం మీడియా రెండు తెలుగు రాష్ట్రాల కేంద్ర కార్యాలయంలో బోడుప్పల్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సమాజ నిర్మాణం క్రమంలో మీడియా పాత్ర అనే అంశంపై మాట్లాడుతూ, ప్రజా సమస్యలపై ప్రజల గొంతుకలను ప్రభుత్వాలకు, అధికారులకు చేరవేస్తూ పరిష్కారం చూపెట్టేదే మీడియా అన్నారు. అలాగే విలేకరులు ప్రజల కోసం పనిచేస్తూ నవ సమాజ నిర్మాణం కోసం కృషి చేయాలని కోరారు. త్వరలో హైదరాబాద్ కార్యాలయంలో స్టూడియో నిర్మాణం చేపట్టి నాణ్యమైన వార్తలు ప్రజలకు అందగిస్తామని. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఇన్ఛార్జీలు యమునారెడ్డి, రవికుమార్, సుకుమార్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, మెదక్, రంగారెడ్డి, నిజామాబాద్, కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జీలు, విలేకరులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం వృత్తిలో ప్రతిభ కనబర్చిన జర్నలిస్టులకు చైర్మన్ సహకారంతో ప్రశంస పత్రాలు అందజేయడం జరిగింది.
రాజు గారు, సాతేల రాజు గారు మన మధ్యలో ఉన్నారు. అయితే పైసలు కొట్టాలని నేను మెసేజ్ పెడుతున్నా. యాంకర్ మేడంకు స్వాగతం, రండి సార్, సమయానికి వచ్చారు.
స్టాఫ్ ఉంటాడు, కరీంనగర్ జిల్లా స్టాఫ్.
ఒక్క నిమిషం, నేను చెప్తా. నాలుగు బాయ్ చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
సార్, దొంగ పబ్లికేషన్ వారి
ఒకటే లోగో పట్టుకుంటే ఒకటే లోగోలు పెట్టుకోవాలి. రెండు లోగోలు పెట్టుకుని ఇది ఇది అసలు ఎలా చేస్తారు అన్న క్వశ్చన్ వస్తుంది.
అట్లా. అట్లా.
అయితే ఒకటి మీరు
లోగోలే.
ఆ ఇద్దరు విలేకరులు వచ్చిందంటే సార్ నచ్చిందా ఆ వ్యక్తి ఉంటాడు, లేదంటే నమస్కారం అంతే. ఇంకా దానికి ఏం నన్ను మేనేజ్ చేసిన పని లేదు. నేను అట్లాంటి వ్యక్తిని కూడా కాదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే నన్ను ఈ స్థాయిలో కూర్చున్న వ్యక్తి, బాధ్యత ఇచ్చిన వ్యక్తి లక్ష్మణ్ సార్. ఆయన ఎంత హానెస్ట్ అంటే చాలా ఆయన సున్నితమైన మనస్సుడు. ఆయనకు నచ్చకపోతే సత్యనారాయణ గారు మీరు కూడా వెళ్ళిపోండి అంటారు. అటువంటి క్యాండిడేట్. మరి అటువంటి క్యాండిడేట్ నాకు బాధ్యత ఇచ్చినట్టే నేను అందరినీ సమానంగా చూసుకోవాలి. ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు, బంధుప్రీతి అవసరం లేదు. కాకపోతే సోదరంగా మనం ఉండాలి, ఒక బాధ్యతను నెరవేర్చుకోవాలి. మాకు చక్కటి ఎడిటర్ వాస్తవంగా ఇలా మెట్రో ఉదయానికి గుర్తింపు అంటే వరంగల్ స్టూడియో ద్వారా వచ్చిందంటే అమరేంద్ర. ఎందుకు అంటే వారు ఒక డిసిప్లిన్ క్యాండిడేట్, డీసెంట్ ఫెలో అన్న. ఫెలో అంటే తప్పు అనుకోద్దు, డీసెంట్ ఫెలో అంటే ఒక మంచి వ్యక్తి అని. ఒక న్యాచురల్గా ఆయన స్టూడియోలో కూర్చొని వార్తలు చదువుతాడంటే ఇవాళ మనము చాలా గర్వపడాలి. మీ సేవలు హైదరాబాద్ ఆఫీస్ కూడా వాడుకుంటామన్నా, తప్పకుండా మీరు ఇక్కడికి రావాలి, మీ సేవలు మాకు ఇవ్వాలి. సార్కు మీకు వాళ్ళు అటాచ్ చేస్తాను నేను, అదొకటి. అలా అది రాయండి. ఫస్ట్ జిల్లా ఇన్ఛార్జీల మార్పు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో మూడు మతాలు, హిందూ, క్రిస్టియన్, ముస్లిం.
సబ్జెక్ట్ మంచిగా వస్తుందా?
సూపర్.
మనకు వార్త ఇవ్వడానికి రూల్ ఏం లేదు, ఎందుకంటే మనకు తెలుసు మీడియా అనే దానికి కులం మతం ఏం లేదని. సార్ వార్త రంజాన్ ఒక వార్త రంగాచారి గారు, అవునా కదా? అంటే ఈ వార్తలు మనము జీరో, అవునా కదా? అంటే ఇప్పుడు సందర్భాలు వస్తున్నాయి కానీ మనం అక్కడికి పోతలేం, గ్రౌండ్ లెవెల్ వెళ్తలేం. ఇప్పుడు పండుగలు వస్తున్నాయి పోతున్నాయి. ఇప్పుడు బోనాలు, హైదరాబాద్లో బోనాలు ఎగ్జాంపుల్. నేను మొన్న మీటింగ్ మనం అనుకున్నాం కదా సార్, హైదరాబాద్లో మీటింగ్ అంటే సార్ ఏమన్నంటే, సార్ ఇప్పుడు బోనాలు మనకు వద్దు, ఇప్పుడు మీరు కొంచెం టైం తీసుకోండి.
అనుకున్నా కానీ
మేడం గారు కూడా బోనాల ప్రోగ్రాంలో ఉన్నది. అయితే ఆ హరిబరిగా ఇప్పుడు మనం రాకపోతే వాళ్ళకు కూడా, వాళ్ళు లేకపోతే బాగుండదు కదా సార్, వాళ్ళు లేకపోతే అని చెప్పి మనం పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ జిల్లా ఇన్ఛార్జే పెట్టుకోవాలి. కొత్త విలేకరులు రంగాచారి గారు, ఇప్పుడు మీరు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నారు, మీ కాన్స్టిట్యున్సీలో మీరు జిల్లా ఇన్ఛార్జ్ ఉంటారు, బ్యూరో ఉంటారు, మీ కింద రిపోర్టర్ మీరే పెట్టుకోవాలి. ఇంకా నాలుగో అంశం ఏంటంటే, ఇప్పుడు మనకు ప్రధాన మన వెనక నాలుగు ఉన్నాయి మన నెట్వర్క్, మెట్రో ఉదయము, DC, 100 channel. ఈ నాలుగుటిని జిల్లాల వారీగా మనము డివైడ్ చేద్దాం అనుకుంటున్నాం. జిల్లాల వారీగా అంటే ఇప్పుడు మోహన్ నాడు ఎగ్జాంపుల్, మోహన్ మెట్రో ఉదయం, అరుణ్ డి, రంగాచారికి సి, సంపద గారికి ఒకటి 100 ఇట్లా ఇద్దాం అనుకుంటున్నాం. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అన్నీ వేయాలి సార్, అట్లా ఇస్తేనే కరెక్ట్. కానీ ఇప్పుడు ఒక్క ఇప్పుడు నీ మెట్రో ఉదయం ఉందా, మెట్రో ఉదయం నన్ను డీటీవీ పట్టుకోమంటే ఈటీవీ మెట్రో ఉదయం అంటారు పోతే విలేకరు.
ఇదేంటంటే ఇప్పుడు ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక దాన్ని ఏమంటారు, సీజనల్ వార్తలు రావడం లేదు వాస్తవంగా.
ఊరు కొన్న కానీ
ఇప్పుడు ఇందాక మోహన్ ఒక మాట అన్నాడు, ఏమన్నాడంటే సెన్సేషనల్ వార్తలు వారు చాలా చక్కటి అంశం అది మనము దాన్ని రాసుకున్నాం. సీజనల్ వార్తలు అంటే ఇప్పుడు వర్షాకాల సీజన్ అన్నా, నేను సీరియస్గా ఈ వర్షాకాలంలో ఏముంటాయి మన ఇంటి పక్కన, అంతే కదా, అలా దవాఖాన బోర్డు మనము టేక్ ఓవర్ చేయడం లేదు. దయచేసి మీరు ఆలోచించండి, దయచేసి చెప్తాను. అదే నేను చెప్పబోతున్నా, మీరు చెప్తాను, సంతోషం. చెప్పండి చెప్పండి, కంప్లీట్ చేయండి.
అంటే మనకు ముందే అడ్వాన్స్ గా ఒక వార్త, సార్ ఈరోజు వార్త నేను రాయాలని.
రైట్ రైట్, అదే నువ్వు అన్నది కరెక్ట్.
నేను ఎన్ని వార్తలు ఇచ్చినా అనేది కూడా మనకు రికార్డు ఉండాలి.
అది
ఏ డేట్ నాడు ఏ వార్త ఇచ్చినా ఏమైంది అనేది మన క్యాలెండర్ బుక్ ఉండాలి, చిన్న బుక్. ఏమేమి కవర్ చేసినా అని ఒక సంవత్సరం అంతా మనం రివ్యూ చేసుకుంటే ఏ ఏ క్షేత్రాలకు పోయినా దేనికి పోలేదు.
అన్న అన్న ఎక్కడ కాంచి ఉండే వార్తలే మొత్తం వార్తలే ఉంటాయి.